బ్రేకింగ్ న్యూస్ హిందూపురంలో భారీ మెజార్టీతో గెలుపొందాడట మన బాలయ్య. ఇప్పుడు ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ప్రస్తుతం మరి మన బాలయ్య సినిమాల్లో కంటే రాజకీయాల్లో ఎంత హుందాగా ప్రవర్తిస్తున్నాడో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మన బాలయ్య గెలుపు ఎప్పుడెప్పుడా అంటూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు అభిమానులు సైతం. సో ఆ రోజు అయితే రాని వచ్చింది. ఈ రోజు హిందూపురంలో భారీ మెజార్టీతో మన బాలయ్య ఉండడం విశేషం. మరి ఈ విషయం తెలిసి నందమూరి అభిమానులు సైతం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఏపీ ఎన్నికల్లో మరి ఫలితాలు వెల్లడి కానుండగా మరి మంగళవారం ఉదయం 8 గంటలకే కౌంటింగ్ ప్రారంభమైన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పటికీ ఎన్నికల కమిషన్ ఇందుకు సంబంధించిన ఎన్నో ఏర్పాట్లు తీసుకున్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. మరి భారీ బందోబస్తు ఏర్పాటు చేసింది. ప్రస్తుతం మరి ఎవరు సీఎం కాబోతున్నారు? సీఎం జగన్ వస్తారా లేదంటే నారా చంద్రబాబు నాయుడు గారా? ఎమ్మెల్యేలు ఎవరు గెలవబోతున్నారు అంటూ ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తుంది ఏపీ రాష్ట్రం. అన్ని రాష్ట్రాల్లో ఎలక్షన్స్ ఒకెత్తైతే ఏపీలో ఒకెత్తుగా మారాయి. మరి ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు మరి రాజకీయవేత్తలు, అలాగే మరి ప్రజలు సైతం. ప్రస్తుతం మరి ఎవరు సీఎం రాబోతున్నారు అన్న విషయం పక్కన పెడితే ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారే వస్తారు అంటూ కూడా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మరి ఎమ్మెల్యేగా మన బాలయ్య ఉత్కంఠంగా మరి గెలవబోతున్నాడు, భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది.